నోరు ఊరిపోతుందండి. మళ్ళా నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయానండి. ఈ ముద్ద తింటే ఉంటుందండి, అబ్బా మై మర్చిపోతామండి. హాయ్ అండి. బా ఈ వర్షానికి ఈ చలికి మంచి రోటి పచ్చడి ఘాటు ఘాటుగా చేసేద్దామండి. ఇదిగోండి పెద్ద వంకాయ అండి. ఇది మూడు వందల యాభై గ్రాములు ఉందండి. చాలా పెద్ద వంకాయ అన్నమాట. చక్కగా కాల్చి చేద్దాం. అట్లా పండు మిర్చి అండి, మన సూర్యముఖి మిర్చి ఉన్నాయి కదా, ఏమా ఘాటు అండి. ఈ పండు మిర్చి వేసి ఇదిగోండి టమాటోస్ కొత్తిమీర వేసి మంచి పచ్చడి చేసేద్దామండి, రోటి పచ్చడి. ఇదిగోండి ఈ వంకాయ శుభ్రం కడుక్కున్నాం. ఇలా పోర్క్ ఉంది కదండి, ఇలా దీంతో రంధ్రాలు పెట్టుకుందాం. ఓకే, అంటే లోపలికి కూడా మనం కాల్చినప్పుడు వెట్టింగ్ వెళ్ళాలన్నమాట. ఇట్లా చుట్టూ పెట్టేద్దామండి ఇలా ఫోర్క్తో. ఇట్లా రంధ్రాలు పెట్టేసాం కదా ఫోర్క్తో. కాస్త ఆయిల్ అండి, మొత్తం ఈ వంకాయ అంతా ఇలా స్ప్రెడ్ చేసుకుని రాద్దాం. మనం కాల్చినప్పుడు తొక్కు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఓకే, పుల్కా స్టాండ్ పెట్టానండి, దానిపై వంకాయ పెట్టాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. ఓకే, అలా మీడియం ఫ్లేమ్లో మొత్తం వంకాయ తిప్పుకుంటూ కాల్ కాల్చుదామండి, ఒకవైపు నుండి ఒకవైపు టర్న్ చేసుకుంటూ. ఇదిగోండి ఒకవైపు కాలింది, కొంచెం టర్న్ చేసుకుందాం. ఈ పెద్దకాయ కదా, కొంచెం కొంచెం టర్న్ చేసుకుందామండి. ఈ విధంగా కాలించండి, ఇది చక్క ఇట్లా కాలనిద్దామండి. ఇదిగోండి వంకాయ శుభ్రంగా ఈ విధంగా కాలిపోయింది అంటే ఇలా కాల్చేసాము. ఇది చల్లారిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఈ తొక్కు తీసేద్దామండి. ఓకేనా, ఈ పొట్టు అంతా తీసేద్దాం. కాస్త కాలుతుంది, చల్లారగా తీద్దాం. ఓకే, ఈలోపు ఇదిగోండి స్టవ్ మీద ఆయిల్ వేసుకున్నాను, బాండీ పెట్టుకుని. ఇదిగోండి పచ్చిమిరపకాయలకి ఘాటు పెట్టుకున్నమాట, ఇవి వేసేద్దాం. ఇదిగోండి టమాటాలు ఈ విధంగా కట్ చేసుకున్నా. అలా కొత్తిమీర కూడా కాస్త కట్ చేసుకుందాం. మనం రోట్లో దంచుతాం కాబట్టి కొంచెం అలా కట్ చేస్తే సరిపోయింది అన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ ఆయిల్లో పచ్చిమిరపకాయలతో పాటు వేసేద్దామండి. ఇది వేసేద్దాం. కరివేపాకు, ఇది కొత్తిమీర కూడా లైట్గా ఫ్రై అవనిద్దాం. ఇదిగోండి మిర్చి కొత్తిమీర ఈ విధంగా అయిపోయింది. ఇంకా దించేద్దాం ఇది. ఇదిగోండి రోలు శుభ్రంగా కడిగేసుకున్నామాట, దీంట్లో వేసేద్దాం మిర్చిని కొత్తిమీర. అవి తీస్తాం కదా, ఈ టమాటాలు కూడా వేసి మగ్గనిద్దామండి. ఈ టమాటాలు కూడా మగ్గనిద్దామండి. ఓకే అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు శుభ్రంగా కడుక్కున్నాను, దీంట్లో వేసేద్దాం. ఓకే, వేసి మూత పెట్టేద్దామండి. ఇదిగోండి టమాటో కూడా చక్కగా మగ్గిపోయినాయి. చూడండి చక్కగా మెత్తగా మగ్గిపోయింది. ఇంకా పచ్చడి నూరేద్దామండి. ఓకే, చింతపండు కూడా చక్కగా ఉడికిపోయింది. దీంట్లో మనకు పచ్చి వాసన లేకుండా టమాటా చింతపండు ఇట్లా వేసుకుంటే చక్కగా దీంతో పాటు ఉడికిపోయింది అన్నమాట అండి. ఓకేనా, ఇదిగోండి ఇవి వేసాంగా రోట్లో చక్కగా నూరేద్దాం. అలాగే గళ్ళుప్పు అండి, టేస్ట్ సరిపడగా గళ్ళుప్పు వేస్తున్నాం. ఇదంతా చక్కగా నూరేద్దాం.
ఇదిగోండి ఒక టీ స్పూను పచ్చి జీలకర్ర వేస్తున్నా. ఇదిగోండి, ఎప్పుడైనా ఇలా రోటి పచ్చళ్ళలోకి పచ్చి జీలకర్రను అదేవిధంగా వెల్లుల్లి అండి. ఇదిగోండి ఒక పాయని ఇట్లాగా పొట్టు ఒలిసి తీసుకున్నా, ఇవి కూడా దీంతో పాటు నూరేద్దాం. ఓకే, చాలా టేస్టీగా ఉంటాయండి రోటి పచ్చళ్ళు. ఈ రెండేనండి ముఖ్యం, పచ్చి జీలకర్రను వెల్లుల్లి. చాలా టేస్ట్ వస్తాయి అన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది వీటి వల్ల. ఇదిగోండి కొత్తిమీర మిర్చి బాగా నూరేసుకున్నా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు వంకాయ వేసేద్దామండి. వంకాయ తొక్కు తీసుకుని ఇట్లా పెట్టుకున్నాం కదా, చక్కగా నీట్గా లోపల ఏమన్నా పురుగు ఏముందా అని చూసాను, ఏమి లేవండి, చాలా ఫ్రెష్గా ఉంది వంకాయ. ఓకేనా, ఇలా రుబ్బేద్దాం. ఇక్కడ దంచామంటే ఇంకా కళ్ళలోకి వచ్చేస్తుంది. ఇదిగోండి టమాటా కూడా వేసేద్దాం. ఓకే, వేసి మొత్తం రుబ్బేసుకుందాం. ఇదిగోండి టమాటా కూడా వేసాను, ఇంకా రుబ్బేద్దాం చక్కగా. ఈ విధంగా రుబ్బాలండి, ఇంకా స్లోగా కళ్ళలోకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ చల్లదనానికి అసలు ఈ పచ్చడి చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. మళ్ళా నేను థర్టీ ఇయర్స్ బ్యాక్ ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయానండి. అమ్మ చక్క ఇవన్నీ వేపేసి, అప్పుడు మిక్సీలు ఏమి లేవు కండి, అమ్మ చక్క అన్నీ వేపేసి ఇచ్చేది మాట. రోడ్డు చుట్టూరు మళ్ళీ నా ఫ్రెండ్స్ ఐదు ఆరు కూర్చునే వాళ్ళు ఇట్లా చుట్టూరును ఫ్రెండ్స్ అందరూ కూర్చునండి సగం పచ్చడి తినేసేవాళ్ళండి. ఇలా రుబ్బేటప్పుడే మొత్తం కాజేసేవాళ్ళు పచ్చడి, నాకు కొంచెం నాకు కొంచెం అని సగం పచ్చడి లోపలికి వెళ్ళేదండి ఆఖరికి. అదే రోజు గుర్తొచ్చినాయండి ఈ చల్లదనానికి ఈ పచ్చడేనండి తింటంటే అబ్బా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ట్రై చేసుకోండి. దీన్ని తీసి తాలింపు వేసేద్దాం. ఓకే, ఇదిగోండి ఈ పచ్చడి అంతా గిన్నెలోకి ఎత్తేద్దాం. ఎత్తేసి తాలింపు వేసేద్దామండి. ఇంకేం అవసరం లేదండి ఈ చల్లకాలంలో ఇలా రోటి పచ్చళ్ళు, టమాటో కొత్తిమీర, వంకాయ కొత్తిమీర టమాటో, ఇట్లాగా రకరకాలు బెండకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, రోటి పచ్చడి, దోసకాయ పచ్చడి, రోటి పచ్చడి ఇవన్నీ ఇలా చేసుకుంటే అండి చాలా చక్కగా తృప్తిగా తినగలమండి. చక్కగా కొంచెం నెయ్యి చొక్కేసుకుని తింటే ఉంటుందండి, అబ్బా ఇంకా అది వర్ణించలేమండి, ఆ టేస్టే వేరమాట. ఈ పచ్చడి ఎప్పుడు ఇదిగోండి ఇలా తొక్కు తొక్కులుగా కచ్చా పచ్చాగానే ఉండాలండి. మనం మిక్సీలో అనుకోండి స్మూత్గా అయిపోయింది, అసలు ఫ్లేవరే రాదు. మనం రోట్లో అండి ఇట్లా నూరి కొద్దీ మంచి ఫ్లేవర్ వస్తూనే ఉంటుందండి. రోటి పచ్చళ్ళు ఈ రోజుల్లో చాలా అరుదైపోయినాయి కదా, అంతా బిజీ లైఫ్, ఎవరికాళ్ళు హడావిడిగా చేసుకుని పరిగెట్టేది డ్యూటీలు కానీ స్కూల్స్ కానీ అట్లాగా. ఎప్పుడన్నా అండి మనకు ఆఫ్ వచ్చినప్పుడు ఒక రోలు బండ కొనుక్కొని ఇట్లా నూరుకుంటే అండి అబ్బా అసలు మధురం అండి, ఒక్క మెతుకు కూడా వదలకుండా ఫుల్గా తినేస్తాం అన్నం. ఓకే, ఇవి మనం టిఫిన్లో తినొచ్చు, రైస్లో తినొచ్చు, ఏ విధంగా అయినా తినొచ్చు అండి ఇది. ఓకేనా? ఇప్పుడు తాలింపు పెట్టేద్దాం. దీనికి ఒక పని ఉందన్నమాట, అది మీకు చూపిస్తాను. ఇదిగోండి, వేడి వేడి అన్నం పొగలొచ్చేస్తుంది. ఈ అన్నం శుభ్రంగా ఊడ్చేద్దామండి రోట్లో. ఇదిగోండి, ఈ ముద్దల కోసం కొట్టుకునేవాళ్ళం అండి, నాకో ముద్ద నాకో ముద్ద అని చిన్నప్పుడండి. రోలు నాకే అనేవాళ్ళం కొంతమంది, కొంతమంది నాకు ముద్ద పెట్టాలా అనేవాళ్ళు. అలాగా వంతులు మాట అండి. రోటి పచ్చడి చేసినప్పుడల్లా ఈ విధంగానే మాట అండి, నాకు రోలు నాకు రోలు, లేదంటే ముద్దలన్న పెట్టుకోవాలన్నమాట. అట్లా చేసేవాళ్ళం. నిజంగా అండి, పాత రోజు గుర్తు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందరం పంచుకుని ఒక ముద్ద చక్క ముద్దలు చుట్టుకుని మా అమ్మ అందరికీ ఒక ముద్ద పెట్టేవాళ్ళు. ఇంకా స్వీట్ మెమోరీస్ అండి, అట్లా మిగిలిపోతాయి. ఇట్లాంటప్పుడు ఇలా చేసినప్పుడు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట. అండి ముద్ద చుట్టేసా. ఈ ముద్ద తింటే ఉంటుందండి, అబ్బా మై మర్చిపోతామండి ఈ చల్లదనానికి. ఈ పచ్చడి అసలే మై మర్చిపోవడం అన్నమాట.
ఇదిగోండి, పచ్చడి తాలింపు కోసం ఆయిల్ వేసాను.
కొంచెం పచ్చిశనగపప్పు వేద్దాం, అట్లా కొంచెం మినపప్పు వేద్దాం, కొంచెం జీలకర్ర వేసాను, ఇదిగోండి ఒక మూడు ఎండుమిర్చి వేసాను. అట్లా కాస్త కరివేపాకు కూడా వేస్తున్నానండి. ఎందుకంటే చిటికెడు పసుపు వేద్దాం. అదేవిధంగా కొంచెం ఇంగువ వేద్దామండి. ఈ పచ్చళ్ళలోకి తాలింపులోకి ఇంగువ చాలా మంచిదండి. కీళ్ళ వాతం అటువంటి వాతం నొప్పులు ఏం ఉండవన్నమాట. ఇంగువ కూడా మనం పప్పుచారులో పచ్చడి తాలింపులు వేసుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచిదండి. ఇదంతా తాలింపు అంతా వేగిపోయింది, పచ్చళ్ళు వేసేద్దాం. ఇదిగోండి గుమగుమలాడే రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా వడ్డిచ్చేద్దామండి, అన్నంలో వడ్డించి తినేద్దాం. ఓకే, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీల కోసం నన్ను సపోర్ట్ చేయండి friends. Okay, thank you, thank you for watching.